శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎట్లా ఉందో చూద్దాం. ప్రధానంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి రవి షష్టమ భావంలో పడ్డాడు. మరి దశమాధిపతి రవి షష్టమంలో పడడం వల్ల ఉద్యోగపరంగా కొంత అనుకూలంగా ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి. మరి వృశ్చిక రాశి వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో గత మూడు సంవత్సరాల నుంచి కొంత కుటుంబపరమైన చికాకులు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఉద్యోగం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కొంతమంది. అట్లాగే భార్యాభర్తల విషయంలో కూడా కొంత కుటుంబపరంగా కొన్ని చికాకులు, మరి భార్యాభర్తల విభేదాలు ఎవరైతే అనుభవిస్తున్నారో ఈ మాసం నుంచి వీళ్ళ యొక్క దారిద్ర్యం తొలగిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే రవి ఉచ్చస్థితికి వచ్చాడు. దీనివల్ల ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. మరి కొంతమంది వాళ్ళకి జన్మజాతకంలో ఉన్న దోషాల ప్రకారం కొంత అనారోగ్య సూచనలు కనపడుతూ ఉన్నాయి. కానీ మరి తొంభై శాతం మందికి అనుకూలంగా కనపడుతుంది ఆరోగ్యపరంగా. ఒక పది శాతం మందికి మాత్రం కొంత వ్యతిరేకంగా కనపడుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి. అంటే అనా అనారోగ్య సమస్యలు కూడా కొన్ని సూచింపబడుతూ ఉన్నాయి. ఎందుకంటే లగ్నాధిపతి కుజుడు నీచ స్థితిలో ఉండడం వల్ల కొన్ని రకాల సర్జరీస్ జరగడం కానీ, చర్మ సంబంధమైన వ్యా వ్యాధులు కానీ, తర్వాత ఎముకలకు సంబంధించిన బాధలు కానీ, మరి ప్రమాదాలు జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. వాహన వాళ్ళ విషయంలో కొంత జాగ్రత్త అవసరం వృశ్చిక రాశి వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా. కానీ కొత్తగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో, ఇంతకుముందు కుటుంబపరంగా భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి కొంత దూరంగా ఎడబాటు ఉందో వాళ్ళు ఈ మాసంలో కలిసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంటే ఏదైతే చెడు సమయం తొలగిపోయి మంచి మంచి సమయం ప్రారంభమైందో, జ్యోతిష్యం అనేది ఏంటంటే జరగబోయే చెప్పేదే జ్యోతిష్యం కాబట్టి మరి నేను చెప్పిన ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వాళ్ళు కొంత వ్యతిరేకంగా వ్యతిరేకతను ప్రక్కన పెట్టి సానుకూలమైన ప్రయత్నాలు చేయాలి. భార్యాభర్తలు ఎవరైతే విడిపోయి ఉన్నారో వాళ్ళు కలవడానికి ప్రయత్నాలు చేస్తే ఈ కాలం మొత్తం, ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది. దంపతులు మళ్ళీ కలిసి కాపురం చేసే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అటువంటి ప్రయత్నాలు చేయడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. అట్లాగే పంచమ భావం చాలా బాగున్నది. ఈ పంచమ భాగంలో మొత్తం ఆరు గ్రహాలు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. దీనివల్ల సంతానం, పిల్లలు చాలా వృద్ధిలోకి వస్తారు, పిల్లలు చేతికి అందుతారు. పిల్లల విషయంలో మీరు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటారో అది మొత్తంగా అనుకూలంగా ఉండబోతుంది. మరి విదేశీ విద్యలో కానీ, మరి సంతానం ఉన్నత ఉద్యోగ విద్య కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వాళ్ళందరికీ కూడా సఫలీకృతం కాబోతూ ఉన్నది. అట్లాగే పెళ్లి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మరి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం వల్ల మరి ఇన్ని సంవత్సరాలు ఏదైతే దరిద్ర బాధ అనుభవించారో ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇక్కడి నుంచి సుఖభోగాలను అనుభవిస్తారు. అంతా అనుకూలంగా కనపడుతూ ఉంది. మరి విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. మరి సినీ రంగ ప్రముఖులు, రాజకీయ రంగ ప్రముఖులకి, మరి మీడియా మిత్రులు అందరికీ కూడా ఈ మాసం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే పంచమ భావం చాలా బలంగా ఉంది. పంచమ స్థానం లక్ష్మీ స్థానం కాబట్టి ఈ లక్ష్మీ స్థానం బలంగా ఉండడం వల్ల మనం ఎటువంటి ప్రయత్నాలు చేసినా అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి కొత్త వ్యాపారాలు ఆరంభించే వాళ్ళు కానీ, మన నూతన నూతనంగా కొత్త కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళకి కానీ, మరి షేర్ మార్కెట్ చేసే వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడి నుంచి రాబోయే కాలం మొత్తం కూడా అనుకూలంగా కనపడుతుంది ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి. కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే వాక్స్థానాధిపతి శత్రుక్షేత్రంలో పడ్డాడు కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఎందుకంటే వాక్స్థానం శత్రుక్షేత్రంలో ఉంటే మనం మంచి మాట్లాడితే కూడా చెడు ఎదురవుతుందిట. మీరు మంచి మనసుతో మాట్లాడతారు కానీ ఎదుటివాడికి అది నెగిటివ్గా వెళుతుంది. కాబట్టి వాక్స్థానం బాగలేదు కాబట్టి మాట్లాడే విషయంలో, మరి ఖర్చు పెట్టే విషయంలో కూడా కొంత జాగ్రత్త అవసరం. మరి గురుడు ధనాధిపతి. ఏ జాతకానికైనా సరే ధనం బాగుండాలన్నా, మరి ఫైనాన్షియల్గా మంచి స్థితికి వెళ్ళాలన్నా గురుడు బాగుండాలి. మరి పిల్లలు వృద్ధిలోకి రావాలంటే కూడా గురుడు బాగుండాలి. కాబట్టి ఈ గురుడు నీచ స్థితిలో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో పడడం వల్ల ఆర్థికపరమైన ఖర్చులు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. పిల్లల విషయంలో మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ మొత్తంలో ఖర్చు చేస్తారు. అంటే ఖర్చు చేసే విషయం ప్రధానంగా విదేశీ విద్యల కోసం ప్రయత్నం చేస్తే ఖర్చు పెట్టవచ్చు, తప్పులేదు. కానీ వృధా ఖర్చులు మాత్రం కొంత నియంత్రించుకోవాల్సిన సమయం ఈ మాసం ఏప్రిల్ మాసం ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి. మరి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ యొక్క చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే సాయిబాబా వారి ఆరాధన కానీ, దత్తాత్రేయుడికి ఆరాధన చేయటం కానీ, మరి ప్రతినిత్యం కూడా సాయిబాబా ప్రదక్షిణలు చేయటం, గురువార నియమాలు పాటించడం వల్ల ఈ మాసం మొత్తం కూడా వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది. మరి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి వర్ణం నీలివర్ణం. నీలివర్ణం చాలా అనుకూలమైనటువంటి వర్ణం. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి శని నక్షత్రాధిపతి కాబట్టి నీలివర్ణ వస్త్రాలు ధరించి గనక ప్రధానమైన వ్యవహారాల్లో ముందుకెళ్ళినట్లయితే ఆ రోజు మొత్తం కూడా అనుకూలంగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.